Hi friends, welcome to Food for Family. నేను మీ మాధవి. ఈరోజు మనము ఎప్పుడన్నా అన్నం మిగిలిందనుకోండి, దాంతో ఇలా కొత్త వెరైటీ చాలా టేస్టీ రెసిపీ చేశారంటే అసలు ఇంట్లో ఎవ్వరూ గుర్తుపట్టరు, ఇష్టంగా తింటారు. పిల్లలకి నెయ్యి పెట్టి వేడివేడిగా ఇచ్చారంటే బ్రెడ్ అంచుకు ఏం లేకుండా అలాగే ఇష్టంగా తింటారండి. బాక్స్లో ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. చెప్తున్నాను కదా, ఒక్కసారి చేశారంటే ఇంకోసారి మీరే అన్నం మిగిలిచ్చి మరీ చేస్తారండి. ఎప్పుడు అదే పోపన్నము పెరుగన్నము చేసి చేసి విసుగొచ్చిందా, ఇలా కొత్త వెరైటీ చేసి చూడండి. దాని తర్వాత మీరే ఎప్పుడు అన్నం మిగులుతుంది మళ్ళీ ఎప్పుడు చేయాలనుకుంటారండి. అంత టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు చేయడం స్టార్ట్ చేద్దామా? దీనికోసం నేను ఇక్కడ ఒక్క కప్పు బేసన్ తీసుకుంటున్నాను. ఎంత అన్నం ఉందో అంతే బేసన్ తీసుకోవాలండి. అరకప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. రెండింటికి మంచిగా కలుపుకుందాము. పిండి ఒకసారి కలుపుకున్నామంటే దీంట్లో లమ్స్ రావన్నమాట, ముద్దలు ముద్దలుగా కాదు పిండి. దాని తర్వాత దీంట్లో కొద్దిగంత పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకుందాము. వేసి ఇంకోసారి కలిపేసుకుందాం. పిండి ఉప్పు మంచిగా కలిసిపోవాలి. అరకప్పు పెరుగు వేసేసుకుందాము. మజ్జిగ ఉంటే ఒక కప్పు తీసుకోండి. పెరుగు వేసి ఇప్పుడు మంచిగా కలిపేసుకుందామండి. పెరుగు మరీ పుల్లగా ఉండకూడదు, టేస్ట్ బాగుండదు. మరీ తీయటి పెరుగు కూడా తీసుకోకండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు నీళ్ళు తీసుకున్నానండి. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండి మంచిగా కలుపుకుందాము. దీంట్లో అసలు లమ్స్ లేకుండా, ముద్దలు ముద్దలు లేకుండా మంచిగా కలుపుకుందాం. కానీ ఒకటేసారి నీళ్ళు వేయకండి, కొన్ని కొన్ని నీళ్ళు వేసుకోండి. ఎందుకంటే ఒకటేసారి నీళ్ళు ఎక్కువైపోయినాయి అనుకోండి, పలసగా అయిపోతుంది. కాబట్టి కొన్ని కొన్ని చూసుకొని నీళ్ళు వేసుకోండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మనము సైడ్ పెట్టేద్దాము. కొద్దిగా ఫర్మెంట్ అయితే బాగుంటుంది. వన్ ఫోర్త్ కప్ నీళ్ళు సరిపోయాయండి నాకు. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, పిండి మంచిగా ఇంకోసారి కలిపేసుకుందాము. ఇప్పుడు నేను దీంట్లో సన్నగా కట్ చే కట్ చేసి కడిగి పెట్టుకున్న పాలకూర వేసుకుంటున్నాను. పాలకూర బదులు మీరు మెంతం కూర కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర ఉట్టి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, తురిమిన క్యారెట్, క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. మీరు క్యాబేజ్ వేసుకోవచ్చు, స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు చాప్ చేసుకొని. మీరు ఇష్ట పిల్ల మీ పిల్లలు మీ ఇంట్లో వాళ్ళు ఏది ఇష్టపడతారో ఆ వెజిటేబుల్ ఎక్కువ వేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఒకటే కప్పు అన్నం వేసుకున్నాను. అది మా దగ్గర పొద్దున మిగిలిన అన్నం, నేను ఇది నైట్ చేస్తున్నాను కాబట్టి పొద్దున మిగిలిన అన్నం అన్నమాట. అది వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. అస్సలు తెలియకుండా ఉండాలి అంటే చేతితో కలుపుకోండి, లేదంటే అన్నం అన్నం ఉంటుంది కొద్ది కొద్దిగా. నేను ఒక కప్ నీళ్ళు తీసుకున్నాను కదా, దాంట్లో ఇన్ని నీళ్ళు మిగిలినాయండి కొన్ని. ఇప్పుడు మీరు చిక్కదనం చూసుకొని నీళ్ళు వేసుకొని కావాలంటేనే దోశ పిండిలా ఉండాలి, దోశ పిండి కన్నా కొద్దిగా తిక్కగా ఉండాలి.
ఇక్కడ నేను చిటికెడు సోడా కూడా వేసుకున్నాను. సోడా ఇవ్వడంలో మంచిగా ఉబ్బుతాయి. ఇప్పుడు మనము దీనికి ఉత్తప్ప అంటారో, దోశ అంటారో, బ్రెడ్ అంటారో అది మీ చాయిస్ అండి. ఏదైనా అనండి, పేరు ఏదైనా సరే మీరు పెట్టుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ మీద కొద్ది నూనె పెట్టేసి నేను నూనె స్ప్రెడ్ చేసుకొని చిన్న చిన్న సైజులో కావాలంటే చిన్న చిన్న సైజులో, పెద్ద కావాలంటే పెద్దగా, మీరు మీ ఇంట్లో మీకు ఎలా ఇష్టమో అలా చేసుకోండి. ఇలా వేసిన తర్వాత మధ్యలో ఇలా హోల్ లాగా చేసేసి మనం దీంట్లో నెయ్యి అంటే నెయ్యి కావాలంటే నెయ్యి, నూనె కావాలంటే నూనె, బటర్ కావాలంటే బటర్, ఏదైనా వేసుకోండి. నేను ఇప్పుడు నూనె వేస్తున్నాను. మీ ఇంట్లో నెయ్యి ఇష్టపడతారంటే నెయ్యి వేసుకోండి, నెయ్యితో ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇలా అన్నిటి మీద నూనె వేసేసుకుంటున్నాను. నేను నూనె వేస్తున్నాను ఈరోజు. ఇప్పుడు మూత పెట్టి కొద్దిగా డ్రై అవ్వనిద్దామండి. అది కొద్దిగా డ్రై అయితే తీయడానికి ఈజీగా ఉంటుంది. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టి పెట్టేసేయండి, ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. గ్యాస్ ఫ్లేము లో పెట్టుకొని మొత్తం ప్రాసెస్ చేయాలండి. ఇలా అన్నీ తిప్పేసుకొని ఇటు సైడ్ కూడా ఒక్క రెండు నిమిషాలు కాలనిద్దామండి. అసలు అస్సలు పిండి పిండిలా ఉండదు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. పైనుంచి కావాలంటే నెయ్యి పెట్టుకోండి, బటర్ పెట్టుకోండి. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత తిప్పేసి ఇక తీసేసేయడం అండి. మన మిగిలిన అన్నంతో దోశ, ఉత్తప్ప ఏదైనా పేరు ఇవ్వండి. ఇక ఇవి రెడీ అయినాయండి. ఇప్పుడు ఇవి తిప్పేసి మనం ప్లేట్లో తీసేసుకుందాము. ఇవి వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. మీరు దీంతో కావాలంటే కొబ్బరి చట్నీ వేసుకోండి, రైతా చేసుకోవచ్చు, ఏమి లేకున్నా ఇలాగే తినొచ్చు. నేను మాత్రం ఈరోజు టమాటో కెచప్తో తింటున్నామండి. చాలా బాగా అనిపించింది టమాటో కెచప్తో కూడా. ఇలా రెండో రౌండ్ వేసేద్దాము. ఇవి ఇక్కడ మంచిగా మూత పెట్టేద్దాము. ఒక మంచి కాలేలోపు మనం అక్కడ సర్వ్ చేసేద్దాము. ఇలా పిల్లలకి వెరైటీ వెరైటీగా ఇష్టం కదా, ఇలా కట్ చేసి పిల్లలు ఇష్టంగా తింటారు, ఏదో కొత్తది అనుకుంటారు వాళ్ళు. తప్పకుండా ఇవి ట్రై చేసి ఎలా అనిపించిందో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి, వాళ్ళు కూడా చేసుకుంటుండొచ్చు, వాళ్ళు కూడా ఇష్టం అవుతుండొచ్చు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను చేసే video notification up to date మీకు వస్తూ ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా, చేసి ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. చూడండి ఎంత మెత్తగా, లోపల మెత్త మెత్తగా, పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి మీరు అనుకుంటున్నారా ఫ్రెండ్ మిగిలిన అన్నంతో చేసి చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది అంటుందని నేను చెప్పడం కాదండి, మీరు చేసిన తర్వాత మీరే చెప్తారు చాలా బాగుందని.